రాష్ట్ర వ్యాప్తంగా బుధవారం జూనియర్ డాక్టర్లు ఓపీ సేవలు బహిష్కరించారు. కోల్కతాలో జరిగిన జూనియర్ డాక్టర్ ఘటనను నిరసిస్తూ siddipet జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి ఎదుట తెలంగాణ జూనియర్ డాక్టర్ల ఆధ్వర్యంలో అత్యవసర సేవలు మినహా ఓపీ సేవలకు దూరంగా ఉంటూ ఒకరోజు సమ్మెలో పాల్గొన్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా బాధితురాలి కుటుంబానికి న్యాయం చేయాలని, జూనియర్ డాక్టర్లకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. కోల్కతాలో వైద్యురాలిని అమానుషంగా మానభంగం చేసి చంపిన నేరస్తులకు తగిన శిక్ష విధించాలని డిమాండ్ చేశారు.
ఒక three days back R G Kar medical college కోల్కతాలో ఒక post graduate doctor, thirty years post graduate, ఆమెని అసాల్ట్ చేశారు. ఒక ఫోర్ మెంబర్స్ లోకల్ గూండాస్ అసాల్ట్ చేసి చంపేశారు. ఆ ఇష్యూ ఎంతవరకు ఎంతమందికి ఐడియా ఉందనేది మాకైతే ఎంతవరకు తెలియదు. ఈ ఇట్లా ఇష్యూ అనేది ఒక డాక్టర్కి, మా కో డాక్టర్కి, మా సీనియర్ అయి ఉండొచ్చు, ఒక డాక్టర్కి జరగడం అనేది మాకు చాలా బాధగా ఉంది. దాన్ని మేము రిప్రజెంట్ చేయడానికి, ఇష్యూకి ఆమెకు జరిగిన దానికి న్యాయం జరగాలని చెప్పేసి మేము ప్రొటె ప్రొటెస్ట్ చేస్తున్నాము. త్రీ డేస్ నుంచి ప్రొటెస్ట్ చేస్తున్నాము. పబ్లిక్ న్యూసెన్స్ ఏమీ అవ్వకుండా క్యాండిల్ లైట్ ర్యాలీ చేసాము, బ్లాక్ బ్యాడ్జ్ ప్రొటెస్ట్ చేసాము. ఈరోజు ఇట్లా ప్రొటెస్ట్ చేస్తున్నాము. ఇట్లా మేము డైలీ ప్రొటెస్ట్ చేస్తున్నా ఇంతవరకు రెస్పాన్స్ అయితే ప్రాపర్ రెస్పాన్స్ అయితే లేదు.
అట్లా కాకుండా మీకు డిమాండ్ ఏం కావాలో అది చెప్పండి.
అదే మా డిమాండ్ ఏంది అంటే, ఇప్పుడు ఆ ఇన్వెస్టిగేషన్ అనేది ఇప్పటికే జస్టిస్ డిలే అయింది. Justice delay delayed is justice denied. అట్లా ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ సిబిఐకి ఫార్వర్డ్ చేసినా అన్నారు. సో సిబిఐ అనేది ఎంతవరకు ఎంత ఫాస్ట్గా ఆ కల్ప్రిట్స్ని బయటికి తీసి వాళ్ళకి శిక్షిస్తుంది అనేది మనకు తెలియదు. సో ఈ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ అనేది ఫాస్ట్ అవ్వాలి ఒకటి. రెండోది, క్రైమ్ చేసిన వాళ్ళతో పాటు ఆ క్రైమ్ని కప్పిపుచ్చడానికి ట్రై చేశారు లోకల్గా ప్రిన్సిపల్స్ కానీ, అక్కడున్న ఆ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్స్ కానీ, డీన్స్ కానీ, ఆ రెస్పెక్టివ్ డిపార్ట్మెంట్ హెచ్ఓడీస్ కానీ ఇట్లా. సో వాళ్ళని కూడా శిక్షించాలి, లేదంటే వాళ్ళని ఆ పొజిషన్లో నుంచి దించేసేయాలి. తిరిగి మళ్ళీ అదే పొజిషన్ వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తారు. మనకు మోస్ట్ కామన్గా వచ్చేదంటే ట్రాన్స్ఫర్ చేస్తారు. ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఇక్కడ హెచ్ఓడి ఇంకో కాలేజ్లో హెచ్ఓడిగా కంటిన్యూ అవుతారు. సో అట్లా కంటిన్యూ అవ్వకూడదు, వాళ్ళని కంప్లీట్గా దించేసేయాలి. వాళ్ళ సర్వీస్ పీరియడ్ ఉన్నంత వరకు వాళ్ళని హెచ్ఓడీస్గా లేదంటే ప్రిన్సిపల్స్ ఉన్న వాళ్ళు ప్రిన్సిపల్గా కంటిన్యూ అవ్వకూడదు. అది సెకండ్ డిమాండ్. థర్డ్ డిమాండ్ ఏంటి అంటే, not only ఇప్పుడు ఏదో ఒక కాలేజ్లో ఇన్సిడెంట్ అయ్యింది, ఒక డాక్టర్కి అయ్యిందని కాదు, ఇట్లా ప్రతి మెడికల్ కాలేజెస్లో కొన్ని లూప్ హోల్స్ ఉన్నాయి. అంటే ప్రాపర్ సెక్యూరిటీ ఉండట్లేదు, సీసీటీవీ ఉండట్లేదు, ప్రాపర్ లైటింగ్ ఉండట్లేదు, ప్రాపర్ సెక్యూర్డ్ రెస్టింగ్ ప్లేసెస్ లేవు. సో ఇవన్నీ ప్రతి మెడికల్ కాలేజ్లో ఇంప్లిమెంట్ చేయాలి. అది మా థర్డ్ డిమాండ్. ఫోర్త్ డిమాండ్ ఏంటి అంటే, ఒకసారి అయ్యింది, దీనికి జస్టిస్ జరగడానికి ఇంత టైం పడుతుంది, జస్టిస్ ఇంకా జరగలేదు, జస్టిస్ జరగడం కోసం మేము ఇంకా పోరాడుతూ ఉన్నాం. సో నెక్స్ట్ టైం అనేది ప్రతిసారి మేము స్ట్రగుల్ చేయలేం కదా, ఒక ప్రాపర్ యాక్ట్ తీసుకుని రావాలి. ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఒకటి రావాలి మాకు డాక్టర్స్కి. వర్కింగ్ ఏరియాలో సెక్యూరిటీ లేకపోతే ఇంకా మాకు సెక్యూరిటీ ఎక్కడ ఉంటుంది? మేము ఫ్యామిలీని, హౌస్ని, హోమ్ని అన్ని ఇల్లు వదిలిపెట్టేసి thirty six hours forty eight hours హాస్పిటల్లోనే గడుపుతున్నాం పేషెంట్స్ని ట్రీట్ చేస్తూ. సో మాకు ఎట్లా అంటే హాస్పిటల్లోనే మా హాఫ్ హాఫ్ కాదు three fourth of the time ఇక్కడే పోతుంది మాకు. సో ఇక్కడ మాకు సేఫ్టీ లేకపోతే ఇంకెక్కడ సేఫ్టీ ఉంటుంది? మేము పేషెంట్స్కి ఎంతసేపు పేషెంట్కి అట్లా అవుతుంది, పేషెంట్కి ఇట్లా అవుతుంది, పేషెంట్కి డిటోరేట్ అవుతున్నాడు, పేషెంట్ హెల్త్ ఇంప్రూవ్ అవ్వట్లేదు అని చెప్పి మేము ఎంతసేపు పేషెంట్స్ గురించి ఆలోచిస్తూ ఉంటాం. మా గురించి ఆలోచించే వాళ్ళు ఎవరున్నారు? మా సేఫ్టీ గురించి ఆలోచించే వాళ్ళు ఎవరున్నారు? వీటి కోసం మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక ప్రాపర్ యాక్ట్ అనేది ఇంప్లిమెంట్ అవ్వాలి, ఇమీడియట్గా యాక్షన్లోకి రావాలి, అది మా డిమాండ్.
నెంబర్ వన్, చాలా మందికి ఇంకా తెలియదేమో, but so much of brutal crime has happened in Kolkata. So దాని గురించి అడ్రస్ చేయాలి. We demand for justice. Whoever the culprits, criminals ఎవరైతే ఉన్నారో ఆ క్రిమినల్స్ బయటపడాలి, వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలి. And that punishment should be evident out in the open to everyone, so that వేరే ఇంకా ఎవరికన్నా ఫియర్ అంటే ఆ చెయ్యాలి అన్న థాట్ ఉన్నా కూడా వాళ్ళు భయపడి ముందుకు రాకూడదు. So strict like.